దేవునిని ఆశ్రయించినటువంటి వారు ప్రియులరా, వారు ఎప్పుడు ఎలాగుంటారంటే వారు ఎప్పుడూ కూడా ఫలించేటువంటి వారిగా ఉంటారు. ఫలభరితమైనటువంటి జీవితాన్ని కలిగి జీవిస్తారు. ఆయన సన్నిధిలో ఉన్నటువంటి మనమందరము దేవునిని ఆశ్రయించే వారంగా ఉండాలి. చెప్పండి, మనం ఎవరిని ఆశ్రయించాలి? దేవునిని ఆశ్రయించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రెండు చెట్లు మనం చూసాం. మొదటి చెట్టేమో అరూహా వృక్షము. అది మనుషులను ఆశ్రయించినటువంటి వారు, మనుషులకు ఆధారము చేసుకున్నటువంటి వారు అరుహా వృక్షము వలె ఉంటారు అని జ్ఞాపకం చేస్తూ, దేవునిని ఆశ్రయించేటువంటి వారు ఎప్పుడు కూడా జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నిరంతరము ఫలిస్తూనే, నిరంతరము ఫలిస్తూనే ఉండాలి. హల్లెలూయా. మనమందరము కూడా దేవుడు అలాగున మనల్ని మార్చుదురుగాక.